హలో అండి, welcome to our channel PrachaTalks. మాకు ఈరోజు mutton తెచ్చారండి. నేనైతే ఈరోజు mutton కైమాతో కర్రీ చేసుకుంటున్నాను. ముందుగా నేనైతే కూరకు కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా కర్రీ అయితే చేసుకుందామండి. ఇదిగోండి మటన్ కైమా చాలా ఫ్రెష్గా ఉందండి. మాకైతే ఇలాగా తామరాకుల్లో కట్టిస్తారండి. కైమా అంటేనే బోన్స్ లేకుండా మొత్తం మెత్తని మాంసం కొడతారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొట్టిస్తారు. ఇంకా మటన్ని శుభ్రంగా వాటర్ వేసుకుని కడిగి నీళ్ళు మొత్తం పోయేలాగా ఏదైనా జల్లెడ లాంటి ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కూరకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నానండి. నేను పప్పు నూనె వాడుకుంటున్నాను. కైమా కూరలోకి ఎప్పుడైనా సరే నార్మల్ నూనె కన్నా కూడా ఒకసారి నువ్వుల నూనె వేసుకుని చూడండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని నూనెలో బాగా ఫ్రై చేయాలి, బాగా మగ్గిపోవాలి, అసలు పచ్చిగా ఉండకూడదండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కొద్దిగా కరివేపాకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేసుకుని ఉప్పు కారాన్ని గరిటతో కలుపుకుంటూ ఇంకొంచెం సేపు నూనెలో వేయించుకోవాలండి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న మటన్ కైమాను వేసుకుని ఉప్పు కారాలు బాగా పట్టేలాగా గరిటతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను మటన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి మటన్లో వాటర్ అంతా ఎగిరిపోయి mutton ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగును మొత్తం మటన్కి పట్టించి కూర అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఇంకా పెరుగు అంతా బాగా కలిసిపోయిందండి.
ఇంకా ఇప్పుడు నేను కూరలో నీళ్లు వేసుకుంటున్నానండి. నేను 2 గ్లాసులు వాటర్ వరకు వేసానండి. ఇంకా ఇలాగ వాటర్ వేసినాక కూరంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకుంటున్నానండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాలు ఉడికించాను. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరని కుక్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల mutton బాగా ఉడుకుతుంది. ఇంకా కూర అయితే ఉడికిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. ఇప్పుడు వేయించిన జీలకర్ర పొడి, గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. ఇంకా ఆఖరిగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటున్నానండి. ఇంకా అంతేనండి, మటన్ కైమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మటన్ కైమా కర్రీ అయితే రెడీ అండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.